Hi friends, welcome to our YouTube channel CB_vlogs 7. ఈరోజు మీకు చిన్న కథ చెప్దామని వచ్చాను. వివేకానంద స్వామి చెప్పినట్లు ఒక గ్రాము ఆచరణ 20,000 టన్నుల బడాయి మాటల కన్నా గొప్పది అనే విషయం గురించి ఈ కథ. ఒక పల్లెటూరులో ఒక రైతు ఉండేవాడు. అతని పేరు రామయ్య. అతనికి ముగ్గురు పిల్లలు. వారిలో పెద్దవాడు పట్టణం కాలేజీలో చదువుతున్నాడు. ఒకసారి రామయ్య కొడుకుకు ఉత్తరం రాస్తూ, అబ్బాయి, నీవు ఈసారి సెలవులకు వచ్చేటప్పుడు తమ్ముడికి స్వీట్స్, చెల్లికి బొమ్మలు తీసుకురా అని ఉత్తరం రాశాడు. కొడుకు సెలవులకి తన గ్రామానికి వచ్చాడు. కానీ స్వీట్స్ కానీ బొమ్మలు కానీ ఏమీ తీసుకురాలేదు. వచ్చిన వెంటనే తల్లిదండ్రులకు గౌరవంగా నమస్కరించి చెల్లెల్ని తమ్ముణ్ణి ముద్దులాడుతూ సరదాగా గడుపుతున్నాడు. కొంతసేపు తరువాత తండ్రి దగ్గరకు వచ్చి, నాన్న, మీరు రాసిన ఉత్తరం అందింది. ఎంతో ప్రేమగా రాశారు. మంచి ఊదా రంగు పెన్నుతో రాశారు. మీ రైటింగ్ చాలా బాగుంది నాన్న అని చెప్తున్నాడు. నేను ఆ ఉత్తరాన్ని చాలా జాగ్రత్తగా దాచుకున్నాను, చూడండి అని ఆ ఉత్తరం చూపించాడు. అప్పుడు తండ్రి, అంతా బాగానే ఉంది కానీ నేను తెమ్మన్న స్వీట్స్ బొమ్మలు ఏవి అని అడిగాడు. కొడుకు తీసుకురాలేదు నాన్నగారు అని బదులిచ్చాడు. అది విన్న తండ్రి సంతోషపడలేదు. ఎందుకంటే తాను చెప్పిన పనిని కొడుకు ఏమాత్రం లెక్క చేయక తిరిగి వచ్చాడనే బాధ. ఎవరికైనా పని చేయటం ముఖ్యం గాని ఆర్భాటంగా మాటలు చెప్పటం కాదు. అందుకే అంటారు, ఒక గ్రాము ఆచరణ 20,000 టన్నుల బడాయి మాటల కన్నా గొప్పదని. తండ్రి రాసిన రైటింగ్ బాగుందని, పెన్ను బాగుందని చెప్తున్నాడే తప్ప తండ్రి తీసుకురమ్మన్న వస్తువులు తీసుకురాలేదని చిన్న బాధ కూడా లేదా కొడుక్కి. అందుచేత కులాసా కబుర్లు చెప్పేవారితో కన్నా కష్టపడి పనిచేసేవారితో సావాసం చేయండి, భవిష్యత్తు బాగుంటుంది. నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.